Hi guys, ఈరోజు నేను మీకోసం Realme X50 Pro 5G phone అయితే తీసుకొచ్చేసాను. దీని ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి Realme UI based on the Android 10 version అనమాట. 4200 mAh battery with 65 watts super dart charger, అంటే 35 మినిట్స్లో బ్యాటరీ అనేది ఫుల్ అవుతుంది. 16.4 centimeters 90 Hz super AMOLED full screen display అయితే దీనికి ఉంది. 92% full screen to body రేషియోకి సరిపోయేంత డిస్ప్లే అయితే ఉంది. ఫింగర్ ప్రింట్ సెన్సార్ అనేది డిస్ప్లేనే అటాచ్డ్ అయి ఉంది. క్విక్ యాక్సెసింగ్ ఫింగర్ ప్రింట్ అని చెప్పవచ్చు. నెక్స్ట్ దీని కెమెరా విషయానికి వచ్చేస్తే టోటల్ 6 కెమెరాస్ అయితే ఉన్నాయి. Front 2 cams, back 4 cams అయితే ఉన్నాయి. ఫ్రంట్ 2 క్యామ్స్ వచ్చేసి 8 MP ultra wide angle lens cam, 32 MP Sony sensor wide angle lens cam అయితే ఉన్నాయి. బ్యాక్ కెమెరాస్ వచ్చేసి 12.0 MP telephoto lens cams, 64 MP main cam, 8 MP ultra wide angle and macro lens cam, 2 MP black and white portrait lens cam అయితే బ్యాక్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ దీని ర్యామ్ చూసుకోవాలంటే 6, 8, 12 GB RAMs అయితే ఉన్నాయి. ఇంటర్నల్ మెమోరీస్ వచ్చేసి 128 GB, 256 GB అయితే అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ దీని సౌండ్ గురించి చెప్పుకోవాలంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. Dual stereo speakers with Dolby Atmos అయితే సపోర్ట్ చేస్తుంది. హై రెజల్యూషన్ సౌండ్ క్వాలిటీని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓవరాల్ Realme company నుంచి ఇది ఒక ఎక్సలెంట్ ప్రొడక్ట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ బాక్స్లో ఉన్న ఐటమ్స్ని చూద్దాం. Realme X50 Pro 5G mobile ఉంటుంది. 65 watt super dart charger అయితే ఉంటుంది. టైప్ C USB cable ఉంటుంది. కేబుల్ ప్రోడక్ట్ కేస్ కూడా అందుబాటులో ఉంది. ప్రొడక్ట్ ఫిల్మ్ అంటే స్క్రీన్ గార్డ్ అనమాట. సిమ్ కార్డ్ టూల్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ 1 year warranty card అయితే అందుబాటులో ఉంటుంది. ఈ ఫోన్ అనేది రెడ్ అండ్ గ్రీన్ కలర్స్ అయితే అందుబాటులో ఉంది. ఓవరాల్ Realme company నుంచి బెస్ట్ అండ్ గుడ్ ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. Thank you guys, thanks for watching.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.